ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. దీంట్లో ఏమని ముఖ్యంగా ఉంది? తల్లి గురించి ముఖ్యంగా ఉన్నది. అంటే దేవుడు గొప్పవాడా, ఈ లోకంలో తల్లి గొప్పదా అని ఆలోచిస్తే మామూలుగా అయితే ఏమనుకుంటాం మనం? మామూలుగా అయితే దేవుడే గొప్పవాడు, దేవుడు తర్వాత కదా తల్లి, ఆయన సృష్టిస్తేనే తల్లి వచ్చింది. కానీ ఆ దేవుణ్ణి కూడా ఎలా పోల్చారు? తల్లిగా పోల్చారు. చూడండి, ఒకని తల్లి ఆదరించినట్లు దేవుడిగా నేను మిమ్మల్ని ఆదరిస్తా. అయితే తల్లి అంటే ఒక స్వచ్ఛమైన పదం, అమ్మ. అమ్మ ఒక స్వచ్ఛమైన పదం. అమ్మ అన్నది ఒక కమ్మని మాట అని కవులు రాశారు. ఇప్పుడు ఇదివరకు కూరగాయలు అన్ని బియ్యాలు కానీ లేదా ఇవన్నీ ఇదివరకు భలే రుచులుగా ఉండేవి, ఆ సువాసన భలే ఉండేది. ఇప్పుడు ఆ రుచులు ఉన్నాయా? రుచి ఉందా? ఆ కూరలో రుచి కనిపిస్తుందా? నెయ్యిలో రుచి కనిపిస్తుందా? పిండి వంటల్లో రుచి కనిపిస్తుందా? ఆ వాసన వస్తుందా? అలాగే అమ్మ అన్నది కమ్మన మాటే కానీ కమ్మనైన తల్లులు కూడా బొమ్మలుగా మారిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. లేరంటారా? ఒకవేళ అట్లా మారకపోతే గుడి దిమ్మల మీద, చెట్టు నీడల్లో, కంచె పొదల్లో, మురికి గుంటల్లో పిల్లలు ఎందుకు పారేసిపడి ఉంటారు? అట్లాంటి తల్లి లేరనుకుంటున్నారా? ఉన్నారు. ఈ రోజున బిడ్డలు తల్లుల్ని ఎగిరి తంతున్నారంటే కారణం ఏంటో తెలుసా? అది బిడ్డల్నే అంటాం ఒక్కోసారి, కానీ తల్లి భావం కూడా గుర్తించుకోవాలి. నేను తల్లిగా ప్రవర్తిస్తున్నానా? కొంతమంది మంచి తల్లులను కూడా, ఎంతో ప్రేమగా చూసిన తల్లులను కూడా పట్టించుకొని ఉన్నారు. వాళ్ళు గ్రహించుకోవాలి. అట్లాంటి వాళ్ళు అయితే నా తల్లి ఇంతగా నన్ను పెంచింది, ఇంతగా కన్నీరు పెట్టింది, ఒక్క మాట నన్ను బాధ పెట్టకుండా ఇచ్చేసింది, ఆ బిడ్డలు కూడా అర్థము చేసుకోవాలి. చూడండి, ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరిస్తాను. చూడండి, ఈ లోకంలో పుట్టే అవతార పురుషుడు, రక్షకుడు ఈ లోకానికి రావాలంటే ఎవరిని వాడుకున్నాడు? స్త్రీని వాడుకున్నాడు, తల్లిని వాడుకున్నాడు. తల్లి లేకుండా ఈ భూలోకంలోకి మానవుడిగా రాలేకపోయాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. అవునంటారా కాదంటారా? ఆ తల్లి అంత భావం కలిగింది. తల్లిని ఏమే వసే అనే కొడుకులు లేరా కదా? భార్య అయినా సరే తల్లితో సమానమని కొన్ని సందర్భాల్లో నేను చాలాసార్లు మీకు చెప్పాను. ఆ భార్య కూడా ఆ భర్తను బిడ్డ భావంతో చూసుకుంటే ఈ మాట చెల్లుద్ది, లేకపోతే చెల్లదు. కొన్ని కుటుంబాలు మాత్రమే అయ్యా అమ్మ అని పిలుచుకుంటారు కదమ్మా. లేకపోతే భర్తను పిలిచే పిలుపు ఏదైనా ఒక మాట చెబుతారా? ఏమంటారు? ఎక్కువ నేను గమనించిందండి, ఓయ్ ఉన్నావా ఇంట్లో, రా బయటికి ఎవరు వచ్చారు అంటే. ఎక్కడైతే భార్యను ఒక తల్లి భావముగా చూస్తారో, భర్తను సంసారమంతా ఇదే ఒక తండ్రిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఒక యజమానిగా గౌరవిస్తారో ఆ ఇల్లు చాలా బాగుంటుంది. ఆ ఇల్లు చాలా ఆనందంగా కూడా ఉంటూ చూడండి, తల్లిది ఒక ప్రత్యేకమైన జీవితం. తల్లి లేకుండా అవతార పురుషుడు కూడా ఈ భూలోకానికి రాలేదు. తండ్రితో ప్రత్యేకం ఉంది మళ్ళా, అది ఫాదర్స్ డే రోజున చెప్పుకున్నాం. తల్లి ఎంత విలువైందో తండ్రి కూడా అంత విలువైన వాడే. తండ్రి లేకుండా సృష్టి కూడా లేదు మళ్ళా. అయితే తల్లి గొప్ప పాత్ర. అందుకే వేదాలు ఎందుకో మరి తండ్రి గురించి ఎందుకు రాలేదు నాకు తెలియదు, కానీ తల్లి గురించే వేదాలు రాసినాయి. తల్లి గురించే ఓ భోజేషు మాత అన్నారు, కర్ణేషు మంత్రి, కార్యేషు దాసి. అన్నం పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఒక తల్లి భావంతోనే ఉండాలి భార్య. ఇంటికి వచ్చేటప్పుడు భర్త నాకు బిడ్డ ఉంది, ఆ బిడ్డకి ఏదో ఒకటి తింటదేమో అనే భావంతోనే భార్యకి తెచ్చిపెట్టాలి. అప్పుడు కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి.